మకర రాశికి ఏ రంగాల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి, అదేవిధంగా ఏ నెలలు అనుకూలంగా ఉన్నాయి, ఏ నెలలు ప్రతికూలంగా ఉన్నాయి, భార్యాభర్తలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్తలు పాటించాలి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి ఒక ప్రత్యేకమైనటువంటి సూచన ఉంది, విద్యార్థులకి, స్త్రీలకి, దాంతోపాటు ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటటువంటిది డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చెక్ చేద్దాం. దాంతోపాటుగా మన యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒక సర్ప్రైజ్ రివీల్ అనేటటువంటిది ఉంది. సో వీడియో అనేది పూర్తిగా మీరు చూసినట్లయితే ఆ సర్ప్రైజ్ న్యూస్ అనేటటువంటిది మీకు తెలుస్తుంది. మకర రాశి వారికి అతి ముఖ్యంగా శని తృతీయ సంచారం అనేటటువంటిది చాలా మేలు చేస్తుంది. సో అందువల్ల ఏంటంటే ధైర్యము, సాహసము, పరాక్రమంతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా ప్రయత్నాలు అవి చేస్తూ ఉంటారు. మిత్రులు అదేవిధంగా వాళ్ళ యొక్క సహకారం అనేటటువంటిది కొంతవరకు మేలు చేస్తుంది. అన్ని విషయాల్లో అందరినీ నమ్మి మోసపోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సూచన అనేటటువంటిది తెలియచేయటం అవుతుంది. దాంతోపాటుగా చాలామంది ఎన్నో రకాలైనటువంటి పనులు చేద్దాం, మల్టీ టాస్కింగ్ చేస్తూ ఉన్నారు. సో దానిని కొంచెం కంట్రోల్ చేసుకోవడం, డే వైజ్గా అదేవిధంగా అవర్లీ వైజ్గా యాక్టివిటీస్ నోట్ చేసుకుని దాని ప్రకారం చేయటం, వన్ ఎట్ ఏ టైం అనేటటువంటి సూత్రాన్ని ఫాలో అవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. అయినా ఎంత ప్రణాళికాబద్ధంగా ఉన్నా కూడా కొన్ని ఇష్యూస్ కానీ డిస్టర్బెన్సెస్ కానీ రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి. రుణాలు కానీ అవసరమైనటువంటి టైంకి రుణాలు అందకపోవడం, అవసరం లేనప్పుడు రుణాలు రావటం, ఇట్లాంటి అవకాశాలు అనేటటువంటివి కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా వెహికల్స్ అనేటటువంటివి కొంచెం రిపేర్స్ అవి ఇవ్వటము, కొంచెం అనుకున్న పనులు అనుకున్న టైంకి కాకపోవడం అనేటటువంటిది కనబడుతుంది. కొంచెం ఓర్పు అనేటటువంటిది పెంచుకోండి. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులతో కొంత సమయం గడపడం, దాంతోపాటు మీ కుటుంబ సభ్యుల యొక్క అభిరుచులు అవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళకి తగినటువంటి విధంగా కొంత సమయాన్ని కేటాయించడం కూడా చెప్పదగినటువంటి సూచన. ఇక దాంతోపాటుగా ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరులో బ్యాంక్ లాగా జనవరి డి ఫిబ్రవరి మార్చ్ మూడు నెలలు కూడా చాలా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. మీ టార్గెట్స్ అన్నీ కూడా మీరు రీచ్ అవ్వడానికి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. సో అంతా కూడా చాలా చాకచక్యంగా జరుగుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం శ్రమ అనేటటువంటిది అధికంగా ఉంటుంది. కొంచెం ప్రతిఫలం అది కూడా తక్కువగా రావడానికి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా ఏప్రిల్ నెలలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సూచన అనేటటువంటి ఉంది. అనవసరమైనటువంటి పెట్టుబడులు కానీ రుణాలు కానీ తీసుకోవటం కానీ లేకపోతే ఒక రాంగ్ డెసిషన్ తీసుకోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ పరంగా కొంచెం జాగ్రత్తలు పాటించండి. దాంతోపాటుగా మీకు జూన్ నుంచి గురుబలంతో మరింత మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. కాకపోతే అన్ని విషయాల్లో కూడా సెల్ఫ్ చెక్ అనేటటువంటిది చాలా అవసరము. అన్నిటిని మీ కింద వాళ్ళ పనితీరును కూడా కొంచెం జాగ్రత్తగా బేరీజ్ వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ఎక్కువగా పుణ్యక్షేత్ర సందర్శన అట్లాంటి విషయాల్లో కూడా కొంచెం ఇబ్బందులు అవి కనబడుతున్నాయి. అంటే దర్శనం కాకపోవటం, లేకపోతే అక్కడ కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం రావటం, ఏదైనా ధనము కానీ ఇంపార్టెంట్ ఆభరణాలు కానీ మిస్ అవ్వటం కానీ కనబడుతూ ఉంది. స్థాన చలనము, స్థాన మార్పు, గృహ మార్పు అనేటటువంటి కనబడుతుంది. ఇంటిలో సామాన్లు కానీ ఇవన్నీ కూడా కొంచెం కొత్త వస్తువులు తెచ్చుకోవడానికి కొంత ధన వ్యయం అది జరగడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేపటికి విద్యార్థులకి కొంచెం ప్రథమార్థంలో ఎక్కువగా డిస్టర్బెన్సెస్ అవి కనబడుతున్నాయి. కొంచెం ఫోకస్ అది తగ్గడానికి, అదర్ యావిగేషన్స్ అవి పెరగటం వల్ల మార్కులు తక్కువ రావటము, లేకపోతే సప్లీస్ కూడా మిగలటం అనేటువంటి కనబడుతుంది. మంచి యూనివర్సిటీస్లో ర్యాంకులు సరైన ర్యాంకు రాకపోవడం వల్ల త్రుటిలో చేజారిపోయే అవకాశాలు అనేవి కనబడుతున్నాయి. ఆ పరంగా తగినటువంటి జాగ్రత్తలు అనేటటువంటివి తీసుకోవటం అనేటువంటి చెప్పదగినటువంటి సూచన. ఇక ముఖ్యంగా ముందడుగు వెల్ వెళ్ళినట్లయితే భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాల విషయాల్లో కూడా కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, ఆర్గ్యుమెంట్స్, అనవసరమైనటువంటి కలహాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వాటి పరంగా ఖచ్చితంగా చేయాల్సినటువంటి పరిహారాలన్నీ కూడా జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. ఇక్కడ ఎన్నో రకాలుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పనులు ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కానీ అవి కూడా కొంచెం ఎంతో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అది కనబడుతుంది. కోర్టు వ్యవహారాలలో కూడా సరైనటువంటి నిర్ణయం కానీ సరైనటువంటి సలహా దొరకక కొంచెం ఇబ్బందులు అవి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక గర్భిణీ స్త్రీలు కూడా ఖచ్చితంగా డాక్టర్ సలహాను అది పాటించాలి. మెడికల్ రియాక్షన్కి కొంత అవకాశాలు అవి కనబడుతున్నాయి. సో డెలివరీ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. ఫ్యాక్టరీస్, వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా ఎక్కువగా కొత్త వ్యాపారాలు చేయాలనుకునేటటువంటి వాళ్ళు ప్రణాళికాబద్ధంగా చక్కగా సలహా, సూచన, ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ అంతా కూడా చాలా జాగ్రత్తగా చక్కగా ఉండేటటువంటి విధంగా ప్లాన్ చేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ముఖ్యంగా మనం సెకండ్ హాఫ్ అదేవిధంగా లాస్ట్ ఇయర్ ఎండింగ్లో మాత్రం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలు ఏవైతే ఉన్నాయో చాలా ప్రమాదకరంగా కనబడుతున్నాయి, అంత అనుకూలంగా లేవు రెండు వేల ఇరవై ఆరులో. అందువలన మీరు కంప్లీట్గా ఏ నెలలు బాగున్నాయి, ఏ నెలలు బాగోలేదు, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా డీటెయిల్గా చెప్పాను కాబట్టి వీడియోని ఒకటికి రెండు సార్లు చక్కగా విని మీరు కావ అవసరమైతే నోట్ చేసుకొని ఆ ప్రకారంగా మీరు ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. దాంతోపాటుగా ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి రవి దశ కానీ, చంద్రదశ కానీ, లేకపోతే శని దశ కానీ జరుగుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా రెమెడీస్ అన్నీ కూడా పాటించండి. పాటించడం వల్ల మీకు ఖచ్చితంగా మేలు జరగడానికి అవకాశం అనేటటువంటి కనబడుతుంది. వాహన ప్రమాదాలు, లేకపోతే రియల్ ఎస్టేట్ సంబంధమైనటువంటి ఇబ్బందులు, స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల్లో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్, మిత్రుల వల్ల కొంచెం మోసపోవడం కానీ, కొంచెం ఇబ్బందులు పడటం కానీ, కోర్టు వ్యవహారాల్లో ఎదురు తీర్పులు రావటం కానీ, రహస్య శత్రువులు పెరగటం కానీ ఇట్లాంటి సూచనలన్నీ కూడా కనబడుతున్నాయి. వాటి పరంగా కొంచెం జాగ్రత్తలు అవి కూడా తీసుకోండి. ఇక అతి ముఖ్యంగా మీరు దర్శించవలసినటువంటి క్షేత్రం విషయానికి వచ్చేటప్పటికి భీమవరంలో ఉన్నటువంటి మనకి చంద్రప్రతిష్ఠ ఈశ్వరుణ్ణి సోమేశ్వర ఆలయం అంటారు. సో ఆయన్ని దర్శించుకోవటం అనేటటువంటిది మార్చి నెలలోపు, మార్చి రెండు వేల ఇరవై ఆరు లోపు మీరు దర్శించుకున్నట్లయితే మీకు ఎంతో కొంత మేలు జరుగుతుంది. ప్రతికూలతలు తగ్గి అనుకూలతలు పెరిగి మీ యొక్క లైఫ్ గోల్స్ని రీచ్ అవ్వడానికి ఆ యొక్క శని భగవానుడు యొక్క అనుగ్రహంతో ఒక ఉత్సాహంతో మీరు అడుగులు ముందుకు వేయడానికి అవకాశాలు అనేటటువంటిది ఈ యొక్క క్షేత్రం ఒక ఫ్యూయల్ లాగా మీకు పనిచేయడానికి అవకాశాలు అనేటటువంటి కనబడుతున్నాయి. ఎక్కువగా రిలాక్స్ తీసుకోవటం, రిలాక్సేషన్ అనేటటువంటిది, బ్రేక్ తీసుకొని పనిచేయటం, దాంతోపాటుగా నరాలు సంబంధించినటువంటివి లేకపోతే ఈఎన్టీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, డెంటల్ సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వాహన ప్రమాదాలు కొంచెం ఉన్నాయి, వాటి పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అవసరం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేసుకోవడం చెప్పదగిన సూచన. ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇటువంటి మంచి కంటెంట్ అంతా కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా మీ విలువైన అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అది మా నెక్స్ట్ వీడియోకి ఆ కమెంట్స్ అనేటటువంటివి మాకు బూస్ట్ లాగా పనిచేస్తాయి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. దాంతోపాటుగా వ్యూవర్స్ అందరికీ కూడా ఒక మంచి న్యూస్ ఏమిటంటే, ముఖ్యంగా మన నుంచి జాతకం చెప్పించుకోవాలి అని అనుకునేటటువంటి వాళ్ళు కమెంట్ సెక్షన్లో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ time of birth, place of birth తెలియజేస్తే నేను ప్రతి పదిహేను రోజులకి ఒక జాతకాన్ని తీసుకొని దాన్ని డీటెయిల్డ్ వీడియోగా చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, టర్నింగ్ పాయింట్ ఎప్పుడుంది, రాబోయే ఫైవ్ ఇయర్స్ ఎలా ఉంది, లక్కీ ఫేసింగ్ ఏంటి, అన్లక్కీ ఫేసింగ్ ఏంటి, లక్కీ డేస్ ఏంటి, మీ జాతక పరంగా రూలింగ్ ప్లానెట్ అంటే మీ జాతకాన్ని శాసించే అత్యంత శక్తివంతమైన పాజిటివ్ ప్లానెట్స్ ఏంటి, నెగిటివ్ ప్లానెట్స్ ఏంటి, మీరు ఏ రంగం ఎంచుకుంటే మీరు బాగా రాణిస్తారు, మీకు అద్భుతమైన దశ ఎప్పుడుంది, ఇట్లాంటి ఎన్నో విషయాలు తెలియజేస్తాను. సో తప్పకుండా కమెంట్ సెక్షన్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేయండి. శుభం.